పుంగనూరు పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు ముఖ్య విజ్ఞప్తి. పుంగనూరు పరిసరంలో వెలిసిండు ఎంఎస్ఆర్ థియేటర్ వెనుక భాగంలో గల విశ్రాంతి ఉద్యోగ భవన్ నందు ప్రతి నెల నాలుగో శనివారము శంకర్ శంకర్ నేత్రాలయ చెన్నై మరియు మిషన్ బర్ ట్రస్ట్ వారిచే ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించను. కంటి వ్యాధి గల వారు ప్రతి ఒక్కరూ పాల్గొని వ్యాధిని నివారించుకుంటూ వచ్చున్నాం. వయసుతో తేడా లేకుండా అందరూ పాల్గొనవచ్చును. కన్ను కన్ను మానవ శరీరంలో చాలా ముఖ్యమైనది కాబట్టి ప్రతి ఒక్కరూ దాని మీద శ్రద్ధ పెట్టి కన్ను వ్యాధుల్ని నివారించుకోవాల్సి కోరుతున్నాము. ఇట్లు జై హింద్.
నాలుగో శనివారము ఇక్కడ మన విశ్రాంతి ఉద్యోగ భవనంలో ఈ ఒక విశేషమైన కార్యక్రమం, ఈ ఉచిత కంటి శిబిరం జరిపిస్తూ ఉన్నాం. కార్యనిర్వాహకులు అందరూ కూడా పూర్తి శ్రమిస్తూ ఉన్నాం. ఇది ఈ మంచి ఒక మన శరీరంలో కన్ను తప్పితే ఏం లేదు, ఏ భాగం పైన కూడా పెట్టుకుంటుంది. శరీరంలో మన కన్ను ఒక సూది రవ్వ కుచ్చుకుంటే కూడా మన కన్ను రాదు, కోటి రూపాయలు ఖర్చు చేసినా రాదు కూడా. కంటి విషయంలో ప్రతి ఒక్కరు జాగ్రత్తగా ఉండాలా. దీన్ని మనం ప్రతి ఒక్కరు కూడా ఒక బీపీ షుగర్ కూడా ముప్పై సంవత్సరాలు పైన పడిన వారు కూడా ప్రతి ఒక్కరు కూడా మనకు తెలిసేలేదో బీపీ షుగర్. మేము పల్లెల్లో తిరుగుతూ ఉన్నాం, ఆ పాపం వాళ్ళకి బీపీ షుగర్ అని తెలియదు, దానికి ఎన్నో ఉద్భవిస్తూ ఉన్నాయి. డాక్టర్ మురళీకృష్ణ ఆధ్వర్యంలో పోతే ఆపరేషన్ సెలెక్ట్ అయితే చెన్నైని ఇంకా వచ్చి వాళ్ళే వచ్చి తీసుకెళ్ళి వాళ్ళే వచ్చి ఆపరేషన్, భోజనం, తిండ్లు, వసతులంతా జనరల్ చెకప్ కూడా చేసి ప్రతి ఒక్క మన శరీరంలో ఏ భాగం మనిషి తక్కువ ఉందని కూడా చూసి చేస్తూ ఉన్నారు.